Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజంపేట మండల పరిధిలోని హస్తవరం కొత్తపల్లికి చెందిన ఓ రైతు తన భూమి కొలిచి భూమిలోకి పోయేందుకు దారి చూపించి తనకు న్యాయం చేయమని తిరుగుతున్న రెవెన్యూ అధికారులు న్యాయం చేయడం లేదని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇది ఎక్కడి న్యాయమండి? రెవెన్యూ అధికారులు విచారిస్తామని నోటీసులు పంపిస్తే నోటీసులు అందుకున్న వారు రెవెన్యూ కార్యాలయానికి వెళ్లి రెవెన్యూ అధికారులతో మీరు విచారిస్తే మేము ఆత్మహత్య చేసుకుంటామంటున్నారని రెవెన్యూ అధికారులు చెబుతున్నారని రైతు కుటుంబ సభ్యులు వాపోతున్నారు.
మీడియా ప్రతినిధులకు నా నమస్కారములు. మాకు గత రెండు వేల ఇరవై నుంచి మాకు అన్నదమ్ముల మధ్య భూమి తగాదా ఉంది. దీంట్లో మా అన్న పెద్దవాడు, నేను లాస్ట్ వాడిని. ముగ్గురు అన్న ఒక తల్లి బిడ్డలమేను. రెండు వేల ఇరవై నుంచి కలెక్టర్ల గారులకు, ఎంఆర్ఓ గారులకు, ఆర్డీఓ గారులకు, గ్రామ సర్వేల గారులకు, విఆర్ఓలకు అందరికీ దండం పెట్టాను. నా భూమి నాకు కొలిపించి ప్రభుత్వ రస్తా నుండి నా రిజిస్టర్ భూమికి దారి ఇప్పించమని ప్రతి ఒక్క అధికారిని ఏడుకున్నాను. కానీ ఇంతవరకు నాకు ఎవరు ఏ అధికారి కూడా న్యాయం చేయలేదు. కానీ సుబ్బయ్య అనే అతను భూమి కడుపు వచ్చే సుబ్బయ్య వాళ్ళ కుటుంబ సభ్యుల కొడుకులు కూతురు అందరూ కూడా వేట కొడవలు తీసుకొని దాడి చేసేదానికి నా మీద ప్రయత్నం చేసి దుర్భాషలాడుతున్నారు. నాకు చిన్నపిల్లలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి కలెక్టర్ల గారికి అర్జీ పెట్టుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరికి అర్జీలు పెట్టుకుంటా ఉన్నాను. నాకు ఇంతవరకు నా భూమి కొలిపించడం కానీ, నా రిజిస్టర్ భూమికి ప్రభుత్వ రస్తా భూమి నుండి దారి ఇప్పించడం కానీ ఇంతవరకు జరగలేదు. రీసెంట్గా పోయిన వారం శుక్రవారము నేను తట్టుకోలేక, అప్పులకు తట్టుకోలేక నా భాగంలో డెబ్బై ఐదు సెంట్లు లింగం సతీష్ గారికి అప్పు అప్పు తీర్చుకోవడానికి అమ్ముకున్నాను. అతను నన్ను పొలం చీపిమని భూమి వద్దకు తోడుకొని దౌడు తీసుకువచ్చాడు, కంప చెట్లు తొలగించుకొని కొలతలు వేసుకునేదానికి. ఆ రోజు ఒక సతీష్ వాళ్ళ కుటుంబ సభ్యులతో వస్తే అత వాళ్ళతో పాటు ఇద్దరు పెద్ద మనుషులు వచ్చే, నరసింహరాజు అనే పెద్ద మనిషి వచ్చాడు మధ్యవర్తిగాను. అతని పైన కూడా లేనిపోని ఆరోపణలు కేవలం కల్పితం చేసి అతను అతను గుండాలు దొరుకుని వచ్చాయని చెప్పి అతని మీద లేనిపోని ఆరోపణలు చేసి అతను కూడా అదే మీడియాలో పెట్టడం జరిగింది. అతను ఒక పెద్ద మనిషి కానీ ఇప్పుడే కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి ఆ నరసింహరాజు అనే అతను నాకు న్యాయం చేస్తున్నాడు. కానీ సుబ్బయ్య ఇంటికి కూడా పోయి ఎందుకు ఈ అన్నదమ్ముల సమస్య, ఏదో పది పది అడుగులు దారిస్తే ఇరవై అడుగులు నీకు రిజిస్టర్ భూమి ఇస్తాడు కదా అని ఎన్నోసార్లు అతను కూడా చెప్పినాడు. కానీ వినలేదు. అతను నిబద్ధత గల వ్యక్తి నరసింహరాజు, ఒక ఎక్స్ఎంపీటీసీ, ధర్మం ధర్మం పక్క నిలబడతాడు. అతని తప్పు ఏది లేదు. సతీష్ వాళ్ళు ఐదారు మంది వచ్చి వాళ్ళ భూమి సర్దు చేసుకోవడానికి డౌజు తీసుకొని వస్తే సుబ్బయ్య కూతురు, సుబ్బయ్య భార్య నా మీదనే దౌర్జన్యం చేసినారు. నీకు దారి లేదు పో, నీకు భూమి లేదు పో, నువ్వు గుణాలు దొరుకుని వచ్చావు, ఏ సర్వేరు వస్తారో కోసం చూద్దాము అని బెదిరించారు. అప్పుడు లింగం సతీష్ వచ్చి, అమ్మ నేను భూమి కొనుక్కున్నానమ్మా, నేను కొలతలు వేసుకున్నాక అతని బాధ్యత, నా కొలతలు వేసే బాధ్యత ఎంగటేది, అతను అమ్మాడు కాబట్టి మేము మిమ్మల్ని కొట్టం రాలేదు, తిట్టం రాలేదు, మా భూమి మేము కొలుపుకోవడం కొలుపుకోవడానికి కంప చెట్లు తొలగించడానికి మాత్రం వచ్చాము. మీరు ఎవరైనా ఉంటే ఊర్లో పెద్ద రైతులు ఉన్నారంట, చాలామంది పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ, మీ తరపున రైతులు తొలకొచ్చి ఎన్నో సమస్యలు లేకుండా తీరిపోతామని విన్నవించుకోవడం జరిగింది. కానీ వాళ్ళు లేనిపోని కల్పితాలు కల్పితాలు చేసి లేనిపోని ఆరోపణలు చేసి మేడపల్లి నరసింహరాజును, లింగం సతీష్ను, ఇంకొక పెద్ద మనిషి మిట్టపల్లి రామరాజును గూండాలు దొరకొచ్చి చెప్పి లేనిపోని నిందులు చెప్తున్నారు పేపర్కు. అవన్నీ కేవలం కల్పితమే మాత్రమే, అబద్ధాలు మాత్రమే. వాళ్ళు అన్నదమ్ములు చదువుకోమని చెప్తారు కానీ మనం ఇడి ఇడి ఇడిపోయే బాధ్యత చెప్పే బాధ్యత మనస్తత్వం వాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళు న్యాయబద్ధంగా ప్రవర్తించారు. వాళ్ళలో ఎటువంటి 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 అబద్ధాలు లేవు నరసింహరాజు. కానీ ఇవన్నీ యానాదమ్మ యానాదమ్మ భర్త సుబ్బయ్య లేనిపోనులు ఆరోపణలు చేసి మీడియా ప్రతినిధులు కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు.
అర్జున్ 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 అర్జున్
మీడియా ప్రతినిధులు అంటే ఒక సమాజాన్ని గాడిలో పెట్టే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మీడియా ప్రతినిధులకు అందరికీ ఉంది. వాళ్ళు ఏ తప్పు చేస్తారని నా భూమికి దిగే ప్రభుత్వ రస్తా నుండి భూ దారి ఇప్పించి మా నా భార్య అయిన బైసమ్మ వెంకటసుబ్బమ్మ పేరుతో ఉన్న రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు రిజిస్టర్ భూమి నాకు ఇప్పించి నా కొలతలు వేసి నా భూమిని నాకు ఇప్పించవలసిందిగా సపరేట్ చేసి కొలతలు వేసి నాకు న్యాయం చేయాల్సిందిగా మీడియా ప్రతినిధుల సహకారంతో మండల సర్వే సార్ను, ఎంఆర్ఓ సార్ను, కలెక్టర్ సార్ను, ఆర్డీఓ సార్ను, డిఐ మీడియా ప్రతినిధుల ద్వారా సార్ల ద్వారా నాకు న్యాయం చేసి నా నా భూమి నాకు కొలిపిస్తే నేను నేత పిల్లలు ఇద్దరు పెళ్ళిడికి వచ్చి ఆడపిల్లలు ఉన్నారు, చిన్న మగపిల్లలు ఉన్నారు.
చేయరు.
నా బ్రతుకు అగమ్యగోచరంగా తయారైంది. ఇప్పుడు నాకు ఆరోగ్యం దెబ్బతిని మూడు సార్ నెల మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్ పోయేదానికి కూడా డబ్బులు లేవు. ఈ పొద్దు నా సంసారం అంతా పోయింది, అప్పులు పాలు చేసుకున్నాను. ఇప్పటికే నాకు స్పందించి అధికారులు నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. లేని ఎడల నా కుటుంబ సమేతంగా ఆత్మహత్య ఆత్మహత్య శరణ్యము, ఇంక ఏ గతి లేదు మాకు. నాకు న్యాయం చేస్తారని ప్రతి ఒక్కరిని చట్టకోసం నమస్కారంతో ప్రార్థిస్తున్నాను.
అదే.